నారాయణపేట జిల్లా మక్తల్ నియోజకవర్గ కేంద్రంలో నూతనంగా నిర్మించ తలపెట్టిన స్టేడియంను మరియు మినీ ట్యాంక్‌బండ్ వద్ద సుందరీకరణ పనులు పరిశీలించారు రాష్ట్ర పశుసంవర్ధక క్రీడల శాఖ మంత్రి వాకిటి శ్రీహరి. మక్తల్లో మూడు కోట్ల డెబ్బై లక్షల వ్యయంతో చేపట్టిన మినీ ట్యాంక్‌బండ్ సుందరీకరణ పనులను పరిశీలించిన మంత్రి వాకిటి శ్రీహరి పనులు వేగవంతం చేసి పట్టణ ప్రజలకు త్వరలో అందుబాటులోకి తేవాలని అధికారులను ఆదేశించారు.
ఆ రోడ్డుని చక్కగా తీసుకు ఇది వన్ ఇది నీకు ఎక్కువ ఎక్కువ అంటే కూడా నీకు ఇంత ఇంకొక నాలుగు నెలలు, ఎనిమిది నెలలు, ఆరు నెలలు. ఇది ఒక బాక్సు, ఈ రోడ్ ఇది ఒక బాక్సు, ఇది ఒక ఉండోరు, ఇది ఒక ఉండోరు. ఇది చేసి ఈడ నీకు మంచి పెద్ద ఇది కడతాం, ప్రోగ్రామ్ చేసుకో. ఇది క్లియర్ కదా, నేను చెప్తా. దీనికి ఒక రోడ్డు అంటే ఎక్కడిదక్కడ ఈ గ్రౌండ్ డిస్టర్బెన్స్ కాకుండా మనము చేసుకోవడానికి చుట్టూ రోడ్లే ఉన్నాయి కాబట్టి సరిపోతుంది. ఇది ఓన్లీ ఎప్పుడు సాధ్యమైతే అది ఒక్కటి అయినప్పుడు సాధ్యమవుతుంది, లేకుంటే సాధ్యం కాదు.
యాడ కూలి సార్, నువ్వు వచ్చినప్పుడల్లా గెస్ట్ హౌస్ లో
ఊరికి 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 రాజే.